ఫ్రెండ్స్, ఇరవై ఏళ్లలో సంపదను ఇరవై రెట్లు పెంచిన టాప్ సిక్స్ ఈక్విటీ మ్యూచువల్ ఫండ్స్ గురించి తెలుసుకుందాము. మ్యూచువల్ ఫండ్స్ లాంగ్ టర్మ్లో అద్భుతమైన ఫలితాలను అందిస్తాయి కదా. Funds India Wealth Conversations report ఈ విషయాన్ని మరోసారి రుజువు చేసింది. ఓకే, ఈ రిపోర్ట్ ప్రకారం చూస్తే పాస్ట్ ట్వంటీ ఇయర్స్లో ఈక్విటీ మ్యూచువల్ ఫండ్స్ ఇన్వెస్టర్స్ డబ్బును ఏకంగా ట్వంటీ టైమ్స్ పైగా పెంచాయి. ఓకే, ఈ funds large cap, mid cap, flexi cap టైప్స్కు చెందినవి. వీటికి సంబంధించిన వివరాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఓకే, ఫస్ట్ వచ్చి బిర్లా సన్ లైఫ్ మ్యూచువల్ ఫండ్. ఇది పాస్ట్ ట్వంటీ ఇయర్స్లో twenty one point one times ఇన్వెస్టర్స్కు డబ్బుని ఇచ్చింది. ఓకే, పదహారు పాయింట్ ఐదు పర్సెంట్ సిఏజిఆర్ అంటే కాంపౌండ్ యాన్యువల్ గ్రోత్ రేట్ను అందించింది. ఓకే, అంటే సిఏజిఆర్ అంటే వార్షిక వృద్ధి రేటు, వార్షిక ఒక సంవత్సరానికి వృద్ధి రేటు. ఓకే, ఇంకా second H D F C large cap fund twenty ఇయర్స్లో ట్వంటీ పాయింట్ వన్ టైమ్స్ ఇచ్చింది. సిఏజిఆర్ వచ్చి పదహారు పాయింట్ రెండు percent. Okay, Nippon India growth mid cap fund twenty ఇయర్స్లో thirty one point four times ఇచ్చింది. సిఏజిఆర్ వచ్చి పద్దెనిమిది పాయింట్ ఎనిమిది percent. Aditya Birla Sun Life flexi cap fund ఇది ఇరవై సంవత్సరాల్లో పంతొమ్మిది పాయింట్ ఆరు రెట్లు ఇచ్చింది. సిఏజిఆర్ వచ్చి సిక్స్టీన్ పర్సెంట్. ఓకే, ఇంకా Franklin India flexi cap fund ఇది ట్వంటీ ఇయర్స్లో twenty four point two times ఇచ్చింది. సిఏజిఆర్ వచ్చి పదిహేడు పాయింట్ మూడు percent. Okay, H D F C flexi cap fund ఇది ట్వంటీ ఇయర్స్లో twenty seven point one times ఇచ్చింది. సిఏజిఆర్ వచ్చి పదిహేడు పాయింట్ తొమ్మిది పర్సెంట్. ఫ్రెండ్స్, నా ఛానల్ రికమెండేషన్స్ కోసం కాదు, ఇది ఓన్లీ ఎడ్యుకేషనల్ పర్పస్ కోసమే. ఓకే, ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.